Washing powder Nirma, washing powder Nirma, दूध सी सफेदी निर्मा से आए रंगीन।
హలో, ఇప్పుడు మనం బిహెచ్ఎల్లో ఉన్న కీర్తి మహల్లో ఉన్నాం. చిన్నప్పుడు అప్పుడప్పుడే అడుగులు నేర్చుకొని అమ్మ వెనకాల, నాన్న వెనకాల, తాత వెనకాల వేళ్ళు పట్టుకొని తిరిగాం. తరువాత ఇక్కడే నాన్నతో పాటు బైక్లో వెళ్ళాం, తాతతో పాటు బైక్లో వెళ్ళాం. తరువాత మాకు సైకిళ్ళు కొనిస్తే సైకిళ్ళ మీద తిరిగాం. తర్వాత మాకు బైక్స్ కొనిస్తే బండి మీద తిరిగాం. ఇక్కడ ఎంత ఎంజాయ్ చేసామంటే ఈ ప్లేస్లో. ఇప్పుడు కార్లో వచ్చినా అస్సలు ఈ ప్లేస్ మటుకి ఎన్ని ఇయర్స్ అయినా ఇలాగే ఉంది. సో ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చానంటే వర్షం పడ్డప్పుడు ఈ ప్లేస్కి వస్తే ఆ మట్టి వాసన ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అండ్ చిన్నప్పటి నుండి మాకు మటన్ కావాలన్నా చికెన్ కావాలి అన్నా మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం. ఇక్కడ సత్యనారాయణ అంకుల్ ఉంటారు, ఆయన మటన్ సూపర్గా ఇస్తారు. బిహెచ్ఎల్లో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. చికెన్కి మటన్కి ఇక్కడికి వచ్చేవాళ్ళం. మా స్కూల్ ఇక్కడ వెనకాలే ఉంటుంది. కిరాణా షాప్స్, బేకరీస్ ఇక్కడ ఉంటాయి. చిన్నప్పటి నుండి నేను ఆ అంకుల్ని చూస్తున్నా, అక్కడ చెప్పులు అమ్మేవాళ్ళు. సో ఇంకా అంకుల్ ఉన్నారు. నేను స్కూల్ షూస్ కూడా కొనుక్కున్నా. అంకుల్ నాకు హాయ్ చెప్తున్నారు, రండి. నాకు స్కూల్కి షూస్ కొనుక్కున్నాను. ఇప్పుడు చెరిబెర్రీకి కూడా, శాండీకి కూడా కొంటున్నాం. పారాగాన్ బోర్డ్ చూడండి. హాయ్ అంకుల్, నా ఛానల్ కోసం వీడియో తీసుకుంటున్నా మన ప్లేస్కి. నేను స్కూల్కి కొనుక్కున్న షూస్ మా పిల్లలకి కూడా మీరు ఇస్తున్నారు. అప్పటి నుండి షాప్ ఇలాగే ఉంది. సో మీకు చూపిద్దామని చిన్న షార్ట్ అనమాట. అండ్ ఇక్కడ మనకి నెయ్యి దొరుకుతుంది. అసలు ఎంత ప్యూర్ గీ దొరుకుతుందంటే పూజ కోసమైనా నార్మల్గా మనకి కూరల్లో వాడుకునే దానికైనా. చిన్నప్పుడు అయితే ఒకటే వాచ్ ఉండేది కదా, రిపేర్కి వస్తే ఇక్కడికి వచ్చేవాళ్ళం. అందులోపల సెల్ అయిపోతే వచ్చి వేయించుకునే వాళ్ళం. ఎంత జాగ్రత్తగా చూసుకునే వాళ్ళమో. రండి. అండ్ ఇక్కడ ఇప్పుడు షూటింగ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. ఎందుకు అంటే అప్పుడు ఎలాగో ఉందో ఇప్పుడు కూడా అట్లనే ఉందన్నమాట, ఏం చేంజ్ అవ్వలేదు. మీకు ఒకటి చూపిస్తాను రండి. అక్కడ చూడండి, పార్లేజీ గ్లూకో బిస్కెట్స్. అప్పుడు మనకి మధ్య మధ్యలో సీరియల్స్ మధ్యలో యాడ్స్ వచ్చేవి కదా, అవి అలా వేశారనమాట. అంటే ఆ ఎఫెక్ట్ అప్పటి ఫీల్ రావడం కోసం. అండ్ కొంచెం గ్యాప్ వస్తే నిర్మా వాషింగ్ పౌడర్ మనకి యాడ్ వచ్చేది కదా, మనం ఇంట్లో కూడా అదే వాడేవాళ్ళం. రండి, ఇక్కడ గోడ మీద ఆ చిన్న పాప ఇప్పుడు పెద్ద ఆవిడ అయిపోయి ఉంటుంది కదా.
Washing powder Nirma, washing powder Nirma, दूध सी सफेदी निरमा से आए।
సో ఈ సోప్ మా మమ్మీ వాడింది, నాకు గుర్తుంది. మీ ఇంట్లో వాడారా? మీకు గుర్తుందా? అటు చూడండి, Colgate powder, tooth powder 200 grams డబ్బా. ఈ పౌడర్ వాడాను నేను. దీంతో నా పళ్ళని చక్కగా తోముకున్నాను. ఇది డాల్డా. చిన్నప్పుడు బగారన్నంలో మమ్మీ వేసేది డాల్డా ప్యాకెట్ ఇది. అండ్ ఇక్కడ రండి, అంబికా దర్బార్ బత్తి. ఇవన్నీ ఎప్పుడు డ్రా చేశారంటే ఈ పెయింటింగ్స్ అన్నీ 90s kids అని చెప్పి ఒక సిరీస్ వచ్చింది కదా, అందులో షూట్ చేశారనమాట. అండ్ ఇక్కడ హైయర్ సెకండరీ స్కూల్ ఉంది, అందులోనే వాళ్ళ స్కూల్ని కూడా షూట్ చేశారు. ఒకవేళ మీరు బిహెచ్ఎల్ వాళ్ళైతే, బిహెచ్ఎల్లో ఉండి పెరిగిన వాళ్ళైతే కనుక ఆ మూవీకి చాలా కనెక్ట్ అవుతారు. ఆల్మోస్ట్ 95% మన బిహెచ్ఎల్లే ఉంది అందులో. అండ్ ఇక్కడ ఎవ్రీ సండే సండే ఇప్పటికీ కూరగాయలు పెడుతున్నారు. అప్పుడైతే రోజు కూరగాయలు వచ్చేవి. వర్షం పడుతుంది, ఉరుముల సౌండ్ వస్తుంది. అది సైకిల్ షాప్ రిపేర్ చేస్తారు అక్కడ. చిన్నప్పుడు మా సైకిల్స్ రిపేర్ చేసుకునే వాళ్ళం. ఇది కీర్తిమహల్ అనమాట. కీర్తిమహల్ అని ఎందుకంటారో నాకు తెలియదు, కానీ అక్కడ కీర్తిమహల్ హోటల్ ఉండేది. ఆనంద్ హోటల్ అని తర్వాత చేంజ్ చేశారు. కీర్తిమహల్ హోటల్లో అసలు టిఫిన్ చాలా చాలా ఫేమస్. ఇడ్లీ, దోశ, పూరి ఇక్కడ మేము బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళం. అక్కడ ఎదురుగానే టెంపుల్ ఉంటుంది, పాన్ షాప్ ఉంటుంది. కీర్తిమహల్లో టీ అయితే అసలు ఎక్సలెంట్ ఉండేది. ఇవన్నీ మంచి మెమరీస్ అండి. సో ఇక్కడ రాగానే మీతో ఒక్కసారి షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా ఇలా బిహెచ్ఎల్ వీడియోస్ కావాలి, బిహెచ్ఎల్కి మీరు కనెక్ట్ అవుతున్నారు, స్వప్న చూపించు స్వప్న అంటే కనుక ఖచ్చితంగా చూపిస్తా. ఎందుకంటే నాకు చాలా ఇష్టం వీడియో తీయడం, యశుకు కూడా చాలా ఇష్టం. చిన్న వీడియో అయినా చాలా స్వీట్ వీడియో, మంచి మంచి మెమరీస్ని అన్నీ గుర్తు చేసేది. ఫ్రెండ్స్ గుర్తొచ్చారా? మమ్మీ గుర్తొచ్చిందా? డాడీ గుర్తొచ్చారా? అన్నీ గుర్తు చేసుకోండి. తెలిసిన వాళ్ళందరికీ కాల్ చేయండి, కామెంట్ చేయడం మటుకి మర్చిపోకండి. Bye, love you.